సినీ నటుడు పోసాని కృష్ణమురళిపై రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం పదిహేడు అక్రమ కేసులు బనాయించడం జరిగింది. అందులో భాగంగా ఆదోని త్రీ టౌన్ పోలీసు వారు కూడా crime number one nineteen by twenty four కింద కేసు నమోదు చేయడం జరిగింది. అయితే ఈ యొక్క ఆదోని పోలీసు వారు ఈ పోసాని కృష్ణమురళి గారిని నాలుగవ తారీఖున పీటీ వారెంట్పై తీసుకుని వచ్చి ఇక్కడ రిమాండ్కు ఆదేశించడం జరిగింది. అయితే గౌరవ కోర్టు వారు ఈ యొక్క పోసాని కృష్ణమురళిపై పెట్టిన కేసులు అన్నీ కూడా సెక్షన్లు బిలో త్రీ ఇయర్స్ పనిష్మెంట్ ఉన్నాయి కాబట్టి వాటిని పరిగణలోకి తీసుకొని తక్షణమే ఈ యొక్క నిన్నటి దినం అనగా పదవ తారీఖున పోలీసు వారు వేసినటువంటి పోలీస్ కస్టడీ పిటిషన్ డిస్మిస్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు గౌరవ కోర్టు వారు పోసాని కృష్ణమురళి గారికి ఎలాంటి షరతులు లేకుండా బెయిల్ మంజూరు చేయడం జరిగింది.